ప్రతి దాంట్లోనూ సంతోషాన్ని వెతుకుతూ ఉంటాం అన్నమాట. అసలు నిజంగా సంతోషం ఎక్కడుందంటే వస్తువుల్లో ఉందా, వ్యక్తుల్లో ఉందా అని చూస్తే ఎక్కడ లేదు. ఉదాహరణకు ఇక్కడ ఒక ప్రశ్న వేస్తాను, దాన్ని పొడిగిస్తూ చెప్తాను. మా ఊర్లో కుక్క తోకనాడిస్తుంది, మీ ఊర్లో? ఇందాక నేను బయటికి వెళ్ళినప్పుడు ఎవరినో అడిగాను, బాబు మా ఊర్లో కుక్క తోకనాడిస్తుంది అన్నాడు. అది ఎలాగా అని అడిగాను. అది ఎలా అంటే బాగా వివరించి చెప్పాడు, అది మీకు చెప్తాను. నీవు సంతోషంగా ఉండటానికి చదువుకున్నావు, సంతోషంగా ఉండటానికి ఉద్యోగం చేసావు, వ్యాపారం చేసావు, వ్యవసాయం చేసావు, సంపాదించావు, సంతోషంగా ఉండటానికి ఇల్లు కట్టుకున్నావు, సంతోషంగా ఉంటూ సంతోషంగా పిల్లల్ని కన్నావు, ఆ పిల్లల్ని పెంచి పెద్ద చేసి చదివించావు, పెళ్ళిళ్ళు చేసావు, సంతోషంగా ఉండటానికి టీవీ కొనుక్కున్నావు, మొబైల్ కొనుక్కున్నావు, బంగారపు ఆభరణాలు కొనుక్కున్నావు, దుస్తులు కొనుక్కున్నావు, కారు కొనుక్కున్నావు, అన్నీ కొనుక్కున్నావు సంతోషంగా ఉండటానికి. కానీ ఇవే నీకు టెన్షన్ని కలిగించి, ఒత్తిడిని కలిగించి, రోగగ్రస్తం చేసి నీ సమయాన్నంతా కూడా ఆకుపై చేసుకొని నీకు సరైన సమయం నిన్ను నువ్వు చూసుకోవటానికి సమయం లేకుండా చేస్తున్నాయి అని అంటే ఇప్పుడు అర్థం చెప్పండి, కుక్క తోక నాడిస్తుందా, తోక కుక్క నాడిస్తుందా? చెప్పండి మీరు. అది ఏమే సరిగ్గా సమాధానం చెప్పింది, తోకే కుక్క నాడిస్తుంది. మన పరిస్థితి అలాగే ఉంది. మనందరి పరిస్థితి తోకే కుక్క నాడించే విధంగా ఉంది, కుక్క తోక నాడించే విధంగా లేదు. ఎందుకంటే వస్తు వ్యక్తి సెంట్రిక్ లైఫ్ కంటే వస్తు సెంట్రిక్ లైఫ్ ఎక్కువైపోయింది. మన యొక్క దృష్టి అంతా బహిర్ముఖంగా నడుస్తుంది. బాంబే ఐఐటిలో ప్రొఫెసర్ రామసుబ్రహ్మణ్యం అని చాలా గొప్ప ప్రొఫెసర్ ఉన్నారు. ఆయన ఒక మాట అంటారు, ఈ భూమి మీద అన్ని జీవరాశుల్లోకి మానవుడు వన్ పర్సెంట్ మాత్రమే, అన్ని జీవరాశుల్లోకి మానవుడు ఒక్క పర్సెంట్ మాత్రమే, మిగతావన్నీ తొంభై తొమ్మిది పర్సెంట్ జీవరాశులు ఉన్నాయి. అయితే ఈ భూమిని నాశనం చేయటంలో తొంభై తొమ్మిది పర్సెంట్ మానవుడే, మిగతా జీవులు ఏవి కూడా నాశనం చేయవు. దీనికి కారణం ఏమిటి అంటే స్వార్థం, రెండవది దురహంకారం. ఏమండి, స్వార్థం, దురహంకారం, ఈ రెండు కారణాలు అని అంటాడు. నిజం. ఎందుకంటే స్వార్థం ఎందుకు అంటే నేను సంతో నేను సుఖంగా ఉండటమే కాకుండా నా కొడుకు సంతోషంగా ఉండాలి, నా మనవడు సంతోషంగా ఉండాలి, నా ముది మనవడు సంతోషంగా ఉండాలి, ఇంకా వాడి తర్వాత కూడా ఉండాలని మొత్తం పోగు చేసుకొని అట్టి పెట్టుకుంటాము. ఆ ప్రాణులన్నీ కూడా ఆ పూటకు అవి తింటాయి, మిగతా పగలంతా శ్రమిస్తాయి, రాత్రి అవగానే హాయిగా నిద్రపోతాయి. అన్నీ మాట్లాడుకుంటాయి, చెరిపి చెరిప చెరిపి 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 అంటూ చిర్పింగ్ మాట్లాడుకుంటాయి. పొద్దున్నే అవగానే ఏటి దారిన అవి ఎగురుకుంటూ వెళ్ళిపోతాయి. వాటికి రేపు అనే దిగులు లేదు. మానవుడికి మాత్రం ఆ దిగులుతో ఇతరులది కూడా కొల్లగొట్టుకొని తీసుకొచ్చుకొని పెట్టుకుంటాడు. ఇదే మానవుడిని టెన్షన్కి గురి చేస్తుంది.